నివాసం ఉండేందుకు వసతులు లేక ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉంటున్న తమను అధికారులు సామాన్లతో సహా రోడ్డున పడేశారని ఖమ్మంపల్లి గ్రామానికి చెందిన పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పంపిణీ చేసే వరకు ప్రత్యేక పునరావాసం కల్పించాలంటూ విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామానికి చెందిన పలువురు అనుమతులు లేకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్నారని ఇటీవల కొంతమంది అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన అధికారులు వారిని ఖాళీ చేయించారు. ఈ క్రమంలో తమకు పునరావాసం కల్పించాలంటూ వారంతా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పునరావాసం లేక ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో తలదాచుకున్న తమను రోడ్డుపై వేయడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి చెందిన కొందరు తామంటే గిట్టక అధికారులకు పురమాయించారని ఆరోపించారు. తమకు అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ చేసే వరకు ప్రత్యేక పునరావాసం కల్పించాలని కోరారు. కాగా అంతకు ముందు వారికి ఎంపీటీసీ యాదగిరి, మాజీ ఎంపీటీసీ తోటకూర మల్లేశం, బీఆర్ఎస్ నాయకులు శంకరయ్య మద్దతు ప్రకటించారు.
మా పరిస్థితి మస్తు బాగాలేదు. మా నాన్న వికలాంగుల, మా అమ్మ పరిస్థితి బాగాలేదు. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇస్తలేరు మాకు. మొత్తం ఇల్లు ఇంట్లో కూడా మొత్తం కూలిపోయింది. ఉండడానికి ఇల్లు లేదు, ఏం లేదు. మా నాన్న పరిస్థితి బాగాలేదు, మా అమ్మ పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు వర్షం వస్తే ఏడున్నది తెలియదు.
నేను ఇంటికి
ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఎలగొట్టిర్రు, ఎలగొట్టి మొత్తం తీసేసిర్రు, సామాను మొత్తం బయట వేసిర్రు.
సామాను బయట సామాను బయట
మీరు దయచేసి ఇల్లు ఇప్పించేటట్టు చేయరు.
పల్లి నేను సీనియర్ నాయకుడిని. మా ఖమ్మంపల్లి డబల్ బెడ్రూమ్ ఇండ్లు అరవై ఇండ్లు అప్పుడు సాంగ్ చేసి కట్టివ్వడం జరిగింది. అవే ఇండ్లు నలభై ఒకటి పెంచిండ్రు, పంతొమ్మిది ఇండ్లు మిగిలిపోయినాయి. ఆ ఇండ్లు పంచడానికి గవర్నమెంటు జాప్యం చేసింది. మన దగ్గర ఇండ్లు లేని వాళ్ళు ఇరవై మంది ఉన్నారు. ఇరవై మందికి కూడా పంచుతా పంచుతా అని పంచలేకపోయినరు. పూర్తిగా ఇల్లు లేకుండా కూలిపోయినాయి కాబట్టి వాళ్ళు పునరావాస కొరకు ఆ ఇంటిలో కాలం అనర్హతగానే అక్కడ ఉన్న ఇంట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఇల్లు లేవు కాబట్టి గవర్నమెంట్ ఎప్పుడు పంచితే అప్పుడు మేము గవర్నమెంట్కు సహకరిస్తాము, అధికారులు సహకరిస్తాము, ఇప్పుడు కూడా సహకరిస్తాము. మమ్మల్ని వాళ్ళు పంచేంత వరకు కూడా మా పంతొమ్మిది మందిని ఆ ఇళ్ళలోనే ఉంచి ఇళ్ళలో ఉంచి వాళ్లకు పునరావాసం కలిగించాలని మేము ప్రభుత్వాన్ని కలెక్టర్ వేడుకుంటున్నాం.